Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జనవరి నెల 24వ తారీఖు 2025. మత్తయి సువార్త 7వ అధ్యాయము 10 మరియు 11 వచనాలు. మీరు చెడ్డవారయ్యుండియు మీ పిల్లలకు మంచి ఈవుల నీయనెరిగియుండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మనం ఈ లోకంలో జన్మించిన తర్వాత పాపులమే. ఎంత పవిత్రంగా ఉండాలనుకున్నా కూడా మనము అంత పవిత్రంగా ఉండలేము. కానీ యేసు ప్రభు రక్తం ద్వారా మాత్రమే మనం పవిత్రులం అవ్వగలము. పాపులమైన మనమే, చెడ్డవారమైన మనమే మన పిల్లల్ని ఎంతగానో ప్రేమిస్తాం కదా. తండ్రి ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు, డ్యూటీ నుండి వచ్చేటప్పుడు పిల్లలకి ఏదేదో తీసుకొని వస్తారు. ఈ రోజుల్లో పిల్లలకి ఇష్టమైనట్టుగా పానీపూరి, పావు బాజీ, ఇంకా పిజ్జాస్ ఏమేమో కొనుక్కొని తెచ్చిస్తారు. తల్లి ఇంట్లో ఉండి పిల్లలకి ఇష్టమైనవి వండి పెడుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులు పిల్లలు అడిగిన దానికంటే ఎక్కువగానే ఇస్తుంటాము. అంతేకాదు, వాళ్ళు ఈ పలానా కాలేజీలో ఈ కోర్సులో చేరాలంటే మనకున్నదంతా ఖర్చు చేసి వాళ్ళని చదివించడానికి మనము ముందుకొస్తుంటాము. మరి చెడ్డవారమైన మనమే, పాపులమైన మనమే మన పిల్లలని ఇంతగా ప్రేమిస్తే పరలోకమందున్న మన తండ్రి మనల్ని ఇంకా ఎంతగా ప్రేమిస్తారో కదా. అదే యేసుప్రభు చెప్తున్నారు. మనం చెడ్డవారమైనప్పటికీ మన పిల్లలకి ఎల్లప్పుడూ ఉత్తమమైనవి ఇస్తామని యేసు ఇక్కడ చెప్పారు. వారు రొట్టె అడిగితే మనం రాయి ఇవ్వము, చేప కోసం పామునివ్వము. మరి మనమే అంత మంచిగా ఉంటే పరలోకపు తండ్రి ఇంకెంత మంచిగా ఉంటారు కదా. పిల్లలు చేపలు తినాలి, మంచి స్వీట్లు తినాలంటే దానికి బదులుగా మనం రాళ్ళు పాములు ఇవ్వము కదా. పరలోకపు తండ్రి మన భౌతిక తండ్రుల కంటే ఎక్కువగా మనల్ని ప్రేమిస్తారు. కాబట్టి ఆయన నుండి గొప్ప విషయాలు ఆశించండి. చిన్నదానికి సెటిల్ కావద్దు, ఆయన నుండి ఎక్కువగా ఆశించండి మరియు మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించండి. మనం ఆరోగ్యంగా మరియు ధనవంతులుగా ఉండాలని మరియు మన ఆరోగ్యంతో సంపదతో తన రాజ్యానికి మనం ఉపయోగించబడాలని ఆయన ఎల్లప్పుడూ కోరుకుంటున్నారు. మనం ఆరోగ్యంగా ఉండటమే కాదు, ఆరోగ్యంగా ఉండి ధనవంతులుగా ఉండటమే కాదు, కానీ మన ఆరోగ్యాన్ని ధనాన్ని ప్రభు రాజ్య వ్యాప్తి కోసం ఉపయోగించాలని ప్రభు మన నుండి కోరుకుంటున్నారు. నవ్వు, యేసు నిన్ను ప్రేమిస్తున్నారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. Today's word, 24th January 2025. St. Matthew's Gospel, 7th chapter, 11th verse. If you then, though you are evil, know how to give good gifts to your children, how much more will your Father in heaven give good gifts to those who ask him? Dear beloved brothers and sisters in Christ, By birth, we are all sinners, and being in this world, most of us are in sin only. But only when we are washed by the blood of Jesus, we can become holy. Therefore, what the Lord Jesus was telling here is, even though you are of evil, you give good gifts to your children. Yes, we always try to please our children. We love our children so much beyond the limits. When father comes from duty, he brings so many things for the children, whatever they like to eat. He may bring some pizzas, burgers, pasta, and whatever the things they like. Even the mother at home cooks delicious food for the children. And even when they asked for good college that is beyond our limits, we try to give them good education by giving what all the things we have earned. Yes, that is the love of the parents. Even though we are so bad, we love our children so much and we try to give them the best. That's what Jesus says here. Jesus says here that even though we are of evil, we always give best for our children. If they ask bread, we don't give stone. For fish, we don't give snake. Heavenly Father loves us so much that is more than the love of earthly fathers. Heavenly Father loves us more than our physical fathers and mothers. So expect great things from Him and be victorious in every area of your life. He always wants us to be healthy and wealthy and to be used for His kingdom with our health and wealth. Smile, Jesus loves you. God bless you.